Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
బంగారుపాలెం మండలం వజ్రాలపురం బోయకొండ గంగమ్మ ఆలయ పరిధిలో శనివారం సాయంత్రం జరిగిన జిల్లా ఈడిగ గౌడ సంఘ ఆత్మీయ సమావేశం రాష్ట్ర కార్యదర్శి నాగరాజు గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. తొలుత ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జిల్లా గౌడ సంఘ గౌరవ అధ్యక్షులుగా నూతనంగా ఎన్నికైన కె గోపి గౌడకు అమ్మవారి ఆలయ మర్యాదలతో అమ్మవారి దర్శనాన్ని కల్పించారు. తదుపరి రాత్రి 7 గంటలకు నిర్వహించిన సమావేశంలో గౌరవ అధ్యక్షులు గోపి మాట్లాడారు. గౌడ కులస్తులకు కేటాయించిన 9 షాపుల్లో 2 షాపులు గౌడ కులస్తులు అమ్ముడుపోగా దానిపై మార్చి 21వ తేదీన విజయవాడ వెళ్లి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలవనున్నట్లు, దీనిపై జిల్లాల్లో ఎవరికీ అన్యాయం జరగకుండా క్రమబద్ధీకరణ, గౌడ కులస్తులకు న్యాయం జరిగే విధంగా పోరాడతామని గోపి తెలిపారు. అలాగే గౌడ కులస్తులకు రాష్ట్రంలో, జిల్లాల్లో, మండలాల్లోని ఈడిగ గౌడ్ కులస్తులకు ఏ సమస్య ఉన్నా నా వంతు సహాయం చేస్తామని గోపి అన్నారు. రాష్ట్ర కార్యదర్శి నాగరాజ గౌడ్ ఈ సందర్భంగా మాట్లాడారు.
రావాల్సిందిగా కోరుతున్నాం. ఆత్మీయ సమావేశం బొమ్మాయిపల్లి మాజీ సర్పంచ్ శ్రీ శివలింగయ్య గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. గౌడ సంఘం అధ్యక్షులు కృష్ణమూర్తి గౌడ్ గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు జరుపుకుంటూ మా గౌడ సంఘాన్ని మనము జరుపుకుంటూ పోతున్నాం. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈరోజు మనకు గౌడ కులం ఎందుకు కూడా కూటమి ప్రభుత్వం ఈ అనగారిన మన గీత కులాలను అభివృద్ధి
గౌడ సంఘులందరూ కూడా ఒకటిగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం జరుగుతుంది. కొన్ని సమస్యలు ఉన్నాయి మనకు. ఆ సమస్యలన్నీ కూడా పోరాడతాను. కొంతమంది మనం పెద్ద పెద్దోళ్ళకి ఇప్పుడే కాదు, కొంతమంది తెలుసో తెలీదో కానీ మనకు సారాంగులు ఉండేటప్పుడు కూడా తల్లిదండ్రులతో పెద్ద పెద్దోళ్ళతో పోరాటాలు చేసుకుంటూనే ఉన్నాము. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మన కులస్తులకు అవకాశం ఇచ్చి మనకు ఈ రిజర్వేషన్ షాపులు ఇవ్వడం జరిగింది, 4 షాపులు. అందులో ఏదో మన అదృష్టం కొన్ని మనకు వచ్చినాయి, కొన్ని అప్పుడే నారా చెప్పినట్టుగా ఒక 2 షాపులు మనవాళ్ళని తీసుకుపోయి పెట్టుకొని మనకు ఆపోజిట్గా చేస్తూ పోరాటం చేస్తా ఉన్నాము. దానిపైన కూడా మనం పోరాటం చేద్దామనేసి కూడా చెప్తా ఉన్నాము. విడిపోయేది లేదు దాని.
వారు ఏమైనా సరే మీరు మాకు ఎప్పుడు చెప్తే మీ కష్టాలు సుఖాలు అంటున్నారు. కాబట్టి ఇకనైనా ఇప్పటి నుంచైనా మన సంఘ అభివృద్ధి కోసం వారి యొక్క సలహాలు సూచనలు సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరిని కూడా మనం గౌరవించుకొని మన జాతి అభివృద్ధి కోసం, మన యొక్క సంఘ అభివృద్ధి కోసం మనమందరం కూడా మనకు ఒక ఉన్నతమైన వ్యక్తులు ఉన్నారు. వారిని మనం ముందు పెట్టుకొని మన యొక్క సిద్ధాంతాలను, మన యొక్క ఆశయాలను వారి ద్వారా మనం సాధించుకున్నట్లయితే మనకు అంగబలం అర్థబలం రెండు ఉంటుంది. కాబట్టి లో మైసూరు చాముండేసి హిల్స్ పక్కన దగ్గర దగ్గర 200 ఎకరాలు ఉంది వాళ్ళది ల్యాండ్. అక్కడ స్టూడియోలు, సినిమా స్టూడియోలు మొత్తం జరుగుతుంది. అటువంటి కుటుంబంలో మన గోపి పెళ్లి చేసుకున్నాడు. ఆ యొక్క మైసూరు చాముండేశ్వరి దయ వల్ల మన గోపి ఆ కుటుంబంలో బియ్యం అందుకున్న వల్ల మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మామల్ల కుటుంబ ప్రజలు అందరూ కూడా మా చిత్తూరు జిల్లా గౌరవ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సార్ కూర్చోండి సార్.
ఫస్ట్లో పరిచయం చేసింటే బాగుంటుంది. నేను మండ్యాలో చదువుకుంటాను. మాంబల్లి ఫ్యామిలీ అంటే అదొక టైపు. సారాయి కాంట్రాక్ట్ పోవాలంటే మాంబ
నేను ఎప్పుడు మైక్లో మాట్లాడేది లేదు. ఫస్ట్ టైం నేను మైక్లో మాట్లాడుతున్నాను. ఈ నా గౌడ సంఘానికి చాలా thanks. First time నన్ను ఎన్నుకునే దానికి వాళ్ళ సహాయం మళ్ళీ వాళ్ళు కూడా ఉండి జతల వాళ్ళ ప్రయాణం చేస్తానని నేను హామీ చేస్తున్నాను.
ప్రతి ఒక్క బ్రాహ్మణీక్షగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మంచి ఆనందం ఏమంటే మన గోపి గారు మన గౌరవాధ్యక్షుడిగా మన సంఘానికి రావడము చాలా ప్లస్ పాయింట్, మంచి గర్వం తగిన విషయం ఇది. ఆయనకి మొట్టమొదటిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. గోపి గారు అంటే చిన్నది మన షాపులు పోయిన తర్వాత మాట్లాడుకుంటాము. గోపి గారు అంటే ఒక నేను బెంగళూరు, కర్ణాటక, తమిళనాడు అన్ని షాపులు ఉన్నాయి కాబట్టి నాకు చెప్తా ఉన్నానంటే అర్థం చేసుకోండి. మనమందరూ ఎమ్మెల్యేలు పోలీసులు వెనకాల తిరిగితే వాళ్ళ ఎమ్మెల్యేలు పోలీసులు అందరూ మన గోపి గారి దగ్గర తిరుగుతూ ఉంటారు. అది మన స్పెషల్ గర్వం, అది స్పెషల్ కాబట్టి దాన్ని గుర్తించి వాళ్ళని ఇప్పుడు కాదు ఎప్పుడో వాడుకోవాల్సిన మనము ఇప్పుడు టైం వచ్చింది కాబట్టి మనకు కొన్ని శక్తులు అడ్డ తొలగించాలంటే మన గోపిక ఉండాలనే ఉద్దేశంతోనే మనము ఆయన గౌరవ అధ్యక్షుడిగా పెట్టుకొని కొనసాగిస్తాం. ఇంకా కాకపోతే ఇంకా
మన పోరాటం సఫలీకృతమైందంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే. 2005లో చిత్తూరు జిల్లాలో చిత్తూరు మార్కెట్ యార్డ్ నుండి పాత కలెక్టర్ ఆఫీస్ ముందుకు 2005 సంవత్సరంలో సుమారు 10,000 మందితో పెద్ద ఎత్తున, అంటే ఆ రోజు నిరసన ధర్నా కార్యక్రమం కాదు, మేము ఈడి కులస్తులు ఇంతమంది ఉన్నామని చెప్పేసి అని అప్పుడున్న పెద్దలందరూ ఆలోచనతో 2005లో సుమారు 10,000 మందితో ఒక రూట్ మ్యాప్ చూపించాం. అంటే ఈడి కులస్తులు కూడా ఇక్కడ ఇంతమంది ఉన్నారు అని చెప్పి చిత్తూరులో మార్కెట్ యార్డ్ నుండి పాత కలెక్టర్ ఆఫీస్, అంటే కొత్త కలెక్టర్ ఆఫీస్ లేదు అప్పుడు, పాత కలెక్టర్ ఆఫీస్ అందరూ మన వాళ్ళంతా ట్రాక్టర్లో కావచ్చు, ఎద్దుల బండ్లు కావచ్చు, ఈత చెట్లు, టెంకాయ చెట్లు కట్టుకొని మన వేషధారణతో రావడం జరిగింది. అంటే మనం బలమైన కులం అన్నమాట. మన ఈ జిల్లాలో కాకుండా రాష్ట్రంలో సుమారు 50 లక్షల మంది దాకా ఉన్నాం. మన జిల్లాలో కూడా సుమారు ఇంచుమించు 5-6 లక్షల దాకా మనం ఉన్నాం. కానీ మనం దీన్ని పటిష్టం చేసుకోవాలంటే ఈరోజు మనకు ఒక అవకాశం ఇచ్చింది కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో.
అంటే ఈడీ కులస్తులకి ఖచ్చితంగా తెలంగాణ చేసే విధంగా మనం కూడా ఇక్కడ ఏదో వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి అని వీరు కూడా గతంలో టీడీపీకి మొత్తం భరోసా ఏమన్నా అంటే తెలంగాణ ఉమ్మడి రాష్ట్రం ఉండేటప్పుడు కూడా ఎక్కువగా ముఖ్యంగా ఈడీ కులస్తులు, గౌడ కులస్తులే అత్యధిక శాతంలో తెలుగుదేశం ప్రభుత్వానికి అప్పటి ముఖ్యమంత్రి శ్రీ నారా నందమూరి తారక రామారావు గారు చెప్పడం జరిగింది. అయ్యా మీరు ప్రత్యేకించి ఈడీ కులస్తులంటే ప్రత్యేక గౌరవం ఉందని చెప్పి మనకు.
అది మోసం కాదు సార్, వాళ్ళు వేసే.
ప్రాబ్లం ఉంది, నేను ఉన్నాను మీ కూడా. ఆ చిత్తూరు అంగడి, ఎన్ఆర్పేట అంగడి రెండు నేను దగ్గర ఉండి సహాయం చేసి దాన్ని ఓపెన్ చేసేటట్టు చేస్తాను.
గోపి గారి నాయకత్వం, గోపి గారి నాయకత్వం, గోపి గారి నాయకత్వం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.